జై భీమ్. నేను బర్రా ఆనంద్ కుమార్, స్వతంత్ర జనతా పార్టీ రిపబ్లిక్. పేద, బడుగు, బలహీన వర్గాల ప్రజలందరికీ కూడా రాజకీయ అధికారం అందించాలన్న ఒక గొప్ప లక్ష్యంతో మనం స్వతంత్ర జనతా పార్టీ రిపబ్లిక్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మనం గ్రామాల లోపలికి వెళ్తా స్వతంత్ర జనతా పార్టీలోకి రండి మీరు అందరూ అని అడుగుతున్నప్పుడు మన వాళ్ళందరూ మన పార్టీ ఉండడం మంచిదే, మీరు నిజాయితీగా చేస్తున్నారు, మీరు కూడా మంచి యాక్టివ్గా చేస్తున్నారు, మంచిదే, కానీ మేము వైసీపీలో ఉన్నాం, లేదా మేము టీడీపీలో ఉన్నాం, లేదా మేము జనసేనలోకి వెళ్ళాం, ఇప్పుడు ఆ పార్టీలు అంటే అధికారంలోకి వస్తాయి, మన పార్టీ వస్తుందా, ఎందుకు మనం అన్న వెర్షను అంటే డైరెక్ట్ నాతో అనకపోవచ్చు, కానీ మన కేడర్, మన కార్యకర్తలు ఎవరైతే ఉన్నారో వీళ్ళతో ఎక్కువగా మన గ్రామాల్లో మాట్లాడటం జరుగుతుంది. అయితే మీకు ఒక విషయం చెప్పాలనుకుంటుంది ఏంటంటే, బాబాసాహెబ్ అంబేద్కర్ చెప్పిందే, నేను ప్రత్యేకంగా కొత్తగా చెప్పింది కాదు, కానీ ఇప్పుడు మీరు ఉంటున్న పార్టీలు పెద్ద పెద్ద భవంతులు అయితే అయ్యి ఉండొచ్చు, అవి పెద్ద పెద్ద బిల్డింగ్లు, మంచి సోఫా సెట్లు ఉంటాయి, మంచి బెల్ట్లు ఉంటాయి, ఇవన్నీ బాగుంటాయి. మేము దాంట్లో లోపలికి వెళ్తాం, కానీ దీంట్లో లోపలే ఉంటుంది గుడిసె అని చెప్పొచ్చు. ఇది చిన్న పార్టీ, ఎందుకు పనికిరాందో గుడిసె లాంటి పార్టీ అని అనొచ్చు. అయితే గుర్తుపెట్టుకోండి, అవి ఎంత పెద్ద పెద్ద భవంతులైనా సరే అవి మనకు అరువే. ఆడికి వెళ్ళిన తర్వాత ఎక్కడ కూర్చోవాలన్న భయం, కూర్చున్న తర్వాత లేపేస్తాడేమో, లేకపోతే అక్కడ కూర్చుంటారా అలా పక్క వెళ్ళమంటాడేమో, లేకపోతే ఏమన్నా అంటాడేమో, ఏమన్నా తిడతాడేమో అనే అభద్రతా భావంతోనే జీవిస్తూ ఉంటారు మీరు ఆ పార్టీల్లో, అవునా కదా? ఒకసారి వాస్తవం చెప్పండి. కానీ ఇది గుడిసైనా సరే, ఈ పార్టీ ఒక చిన్నదే, ఏమీ లేదైనప్పటికీ కూడా ఇది మన సొంతదే. ఇక్కడ ఆత్మధైర్యంతో బతకొచ్చు, ఆత్మగౌరవంతో ఉండొచ్చు. ఇది నాదిరా, గుడిసెలో ఉన్నా సరే కాలు మీద కాలు వేసుకుని కూర్చుంటాం ఎవరికి తగ్గకుండా, ఎందుకంటే ఇది మనది కాబట్టి. ఆ ఆలోచన మీకు ఎందుకు రావట్లేదు? ఆ పార్టీలకు పునాదులే పైకి లేపిందంతా కూడా మనమే. అవి పెద్ద భవంతులుగా ఏర్పడిన తర్వాత దాంట్లో మనం కూలీలుగా మిగిలిపోయాం. ఇదే ఈ పార్టీని, మన పార్టీని మనం బలోపేతం చేసుకుంటే దానికి యజమానులం అవుతాం. గుర్తుపెట్టుకోవాల్సిన అంశం కదా ఇది. గతంలో వైసీపీ ఉంది, ఆ టైంలో మన వాళ్ళ మీద దాడులు జరిగినాయని చెప్పి వచ్చేవారు మన దగ్గరికి. మనం దాని మీద ఫైట్ చేసి, లీగల్గా ఫైట్ చేసి, లేకపోతే పోరాటం చేసి ఏదో ఒకటి చేసి మళ్ళీ దాని మీద గట్టిగా చేసేవాళ్ళమి. ఆ పార్టీ అధికారంలో నుంచి పక్క పోయింది, ఇంకో పార్టీ అధికారంలోకి వచ్చింది. ఇప్పుడేమో దాడులు ఆగినాయా? ఇప్పుడు అయ్యే దాడులు జరుగుతున్నాయి. ఏ పార్టీ అధికారంలోకి వచ్చినా సరే దాడులు మన మీద చాలా కామన్గా జరుగుతూనే ఉన్నాయి. ఎందుకని? మీరు దాంట్లో ఉండబట్టి. అలా కాకుండా మనమే ఒక కొత్త భవంతిని నిర్మించుకోగలిగి ఈ గుడిసెని భవంతిగా మార్చాలంటే అది మీరందరూ కలిస్తేనే కదా చేయగలుగుతాం. ఎవడో బర్రె ఆనంద్ కుమార్ లేకపోతే ఇంకొకటి వచ్చి చేయగలిగేది కాదు కదా. మీరందరూ కూడా మనం అందరం ఒకరికొకరం కలుద్దాం, ఏకమవుదాం, ఏలుదాం. దానికోసం ప్రతి ఒక్కరం కూడా పనిచేద్దాం. ఇది నా ఒక్కడి పని, మీ ఒక్కడి పని కాదు. స్వతంత్ర జనతా పార్టీ రిపబ్లిక్ జెండా పట్టుకొని మన కార్యకర్తలు వెళ్తున్నప్పుడు వాళ్ళకి మీరు సహకారంగా నిలబడండి. ఎందుకంటే ఇది మనదే. ఇది బాగుపడింది అనుకోండి, ఎవరి గౌరవం పెరుగుతుంది? మన గౌరవమే పెరుగుతుంది. వాళ్ళ పార్టీలు బాగుపడినాయి అనుకోండి, వాళ్ళ పార్టీ అధికారంలోకి వచ్చింది అనుకోండి, మన గౌరవం ఏమైనా పెరుగుతుందా?
పెరగదు కదా. ఆ విషయాలన్నీ కూడా మీకు తెలిసిన, నేను కొత్తగా చెప్పేది ఇదేదో పెద్దగా గొప్ప గొప్ప సత్యాలు చెప్పేసి ఇదైతే ఏం కాదు, ఇదన్నీ వాస్తవాలే. కానీ దీన్ని మీరు అర్థం చేసుకోవడంలో విఫలం అవుతున్నారనేది నా అభిప్రాయం. మన పార్టీని బలోపేతం చేయాల్సిన బాధ్యత మీది. ఎక్కడ దాకెందుకు, తెలుగుదేశం పార్టీ కింద పడిపోతుంది, నేల కూలిపోతుంది అనుకున్నప్పుడల్లా కమ్మలు అందరూ వచ్చి అలాగ చేతులేసి పైకి లేపుతున్నారు, ఆర్థిక పరంగా సపోర్ట్ చేస్తా. వైఎస్ఆర్సీపీ పార్టీ అనేది ఏమైనా కొంచెం ఇబ్బందికరమైన పరిస్థితి వచ్చిందంటే రెడ్లు మొత్తం ఏకమైపోతున్నారు దాన్ని నిలబెట్టుకోవడం కోసం. వీళ్ళిద్దరూ చాలా స్ట్రాంగ్ ఉన్నారని చెప్పి ఇప్పుడు కాపులు జనసేన పార్టీని భుజాల మీద వేసుకుని పైకి లేపడానికి ప్రయత్నం చేశారు మొన్న. మరి అందరికీ కూడా అంత పౌరుషంగా నిలబడుతున్నప్పుడు అదే పౌరుషం, అదే సిగ్గు, అదే శరవ అనేది మన పేద బడుగు బలహీన వర్గాల వల్ల కూడా ఉండాలి కదా. ఇంకెంతకాలం చూసినా వాళ్ళకి మేము బానిసలు అన్న వెర్షను ఎంతవరకు కరెక్ట్ అనేది ఒకసారి ఆలోచించండి. ఎందుకంటే మన ముందు తరాల బతుకులు మన బతుకులు ఎలాగైతే ఉన్నాయో మన తర్వాత తరానికి కూడా ఇదే బతుకులను అందించాలనే ఒక నీచమైన బానిసత్వ బతుకు అనేది అత్యంత క్రూరమైంది. ఎందుకంటే నీ బతుకు ఎలాగ ఏడిసింది, కనీసం నీ పిల్లలైనా కూడా స్వేచ్ఛగా ఆత్మగౌరవంతో బతకాలన్న ఆలోచన నీకు రావాలి కదా. అది రావాలంటే మన ఇంట్లోకి మనం రాగడానికి ప్రయత్నం చేయాలి. స్వతంత్ర జనతా పార్టీ రిపబ్లిక్ అనేది ఒక ఎలక్షన్ కమిషన్ ఢిల్లీ వరకు వెళ్ళి రిజిస్ట్రేషన్ చేయించడం అనేది ఏదో సరదా సరదాగా చేయించలేదు. అలా చేసేలా ఉంటే ఇంతకాలం నుంచి మనం ఫైట్ చేయాల్సిన అవసరం లేదు. ఇదంతా ఒప్పుకుంటారు మన వాళ్ళందరూ. కాకపోతే ఇదేం అధికారంలోకి వస్తుందా? అధికారంలోకి రావాలంటే ఏం చేయాలి? ముందు మనం అందరం ఏకమవ్వాలి కదా. మీరందరూ జెండా పట్టుకోకుండా ఏదైనా అధికారంలోకి ఎలా వస్తుంది? వైసీపీ వస్తుందా, టీడీపీ వస్తుందా, జనసేన వస్తుందా? మనం జెండా పట్టుకోకపోతే వాళ్ళ జెండాలు వీళ్ళ జెండాలు పట్టుకొని గద్దెనెక్కించే బదులు అదే జెండా మన నీళ్ళు జెండాను పట్టుకొని మనమే గద్దెనెక్కొచ్చు కదా అని ఒక ఆలోచన రాకపోవడం వల్లే మళ్ళీ మీ బానిసత్వాన్ని నెక్స్ట్ తర్వాత తరానికి కూడా అందించే పరిస్థితి వస్తుంది. భవిష్యత్ తరాలు బాగుపడాలంటే మీరందరూ స్వతంత్ర జనతా పార్టీ రిపబ్లిక్ని పట్టుకోవాల్సిందే. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 175 నియోజకవర్గాలుంటే 175 నియోజకవర్గాలు, రేపు ఏమన్నా డీలిమిటేషన్ జరిగి అది 225 నియోజకవర్గాలు అవుతున్నాయంటే 225 నియోజకవర్గాలను కూడా క్యాండిడేట్లు పెట్టగలిగే స్థాయికి స్వతంత్ర జనతా పార్టీ రిపబ్లిక్ వెళ్ళాలని చెప్పి గట్టిగా ప్రయత్నం చేస్తున్నాం. దానికి మీరందరూ కూడా చేయూతను అందించి సాయం అందించాల్సిన బాధ్యత మీ మీద ఉంది. ఉద్యోగస్తుల్లో కానీ, వ్యాపారవేత్తల్లో కానీ, కూలి పని చేసుకునే వాళ్ళు కానీ మనం అందరం కూడా బాధ్యత తీసుకుందాం. ఇది మా అందరి పని, నా ఒక్కడి పనే కాదు. దీంట్లో కొంతమంది నేను ఒక్కడనే చేస్తుంటే ఇక్కడ దాకా కూడా నడిపించలేకపోతున్నాను. మెరుకుల్లాంటి కార్యకర్తలు ఉన్నారు, త్యాగాలు చేసే కార్యకర్తలు మన పార్టీలో ఉన్నారు, జోబులో డబ్బులు ఖర్చు పెట్టుకొని కూలి పనులు మానేసుకొని తిరుగుతున్నటువంటి కార్యకర్తలు ఉన్నారు, నిజమైన త్యాగశీలులు అందరూ కూడా మన పార్టీలో ఉన్నారు. వీళ్ళకి శక్తి సరిపోవట్లేదు. ఈ శక్తి సరిపోవాలంటే మీరు ఇంకా కొంచెం పెరగాలి, మన స్ట్రెంత్ పెరగాలంటే మీరు అందరూ కూడా బాధ్యత తీసుకోండి. నేను దీంట్లో మునిగిపోయాను రా బాబు, ఇంకా నేను బయటికి రాలేకపోతున్నాను ఈ పార్టీలో అన్నవాడు ఎవడన్నా ఉన్నాడంటే నువ్వు మునిగిపోతే మునిగిపో, కనీసం మిగతా వాళ్ళందరూ ఉన్నారు బాబు మీరు వెళ్ళండి అని చెప్పి మీరు సపోర్ట్ చేసి బయటికి పంపించండి, మన దగ్గరికి పంపించండి. మన పార్టీ లభిస్తుంది. మన పార్టీ ఎప్పుడైతే పైకి లేస్తుందో అక్కడ మిమ్మల్ని నాయకుడి గారు గుర్తిస్తాడు. ఎవడో జనాలు అందరూ అలా పోతున్నారు, ఒరే నువ్వు ఏం చేస్తున్నావు, నువ్వు ఇదిగో నీకు అలా చేస్తాను ఇలా చేస్తాను అని చెప్పి నిన్ను అప్పుడు గుర్తిస్తారు. ఎప్పుడు గ్రామాల్లో ఉన్న వాళ్ళందరూ మన వైపుకి వచ్చేస్తుంటాయి.
నీ నాయకత్వాన్ని బలపరచుకోవడం కోసమైనా మన పార్టీని బలపరచు. నీ పార్టీలో నీ నాయకత్వాన్ని బలపరచుకోవడానికైనా స్వతంత్ర జనతా పార్టీ జెండా ప్రతి ఇంటి మీద ఎగరాలనేది మా లక్ష్యం. ప్రతి గ్రామంలోని స్వతంత్ర జనతా పార్టీ స్తూపాలు నిలబడాలనేది మా లక్ష్యం. ప్రతి గ్రామంలోని స్వతంత్ర జనతా పార్టీ నీలిరంగు జెండాతో సర్పంచులు కానీ, వార్డు మెంబర్లు కానీ, ఎంపీటీసీలు కానీ ముందుకు రావాలనేది మా లక్ష్యం. మన లక్ష్యాన్ని నెరవేర్చడం కోసం మనం అందరం కలిసి పనిచేయడానికి మీరు అందరూ సిద్ధంగా ఉండాలని కోరుతున్నాను. మన కార్యకర్తలు కూడా మీ గ్రామాల్లో మీ అందరి దగ్గరికి రావడానికి సిద్ధంగా ఉన్నారు. వాళ్ళు పాంప్లెట్లు తీసుకొని వస్తారు, వాళ్ళు ఏదో ఒక ఇష్యూ తీసుకొని వస్తూ ఉంటారు మీ దగ్గరికి. మీరు అందరూ కూడా కలవండి, మనం కలిసిమెలిసి ముందుకెళ్దాం, ఏకమవుదాం, ఏలుదాం. జై భీమ్, జై భారత్.